Hi friends, I'm Mahesh. మీరు చూస్తున్నారు Mahi village creations. ఇది ఇంతకి ముందు టీ వీడియోలో చేసిన నార్మడి యొక్క ప్రభావం అండి. ఇది ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇది హైబ్రిడ్ నర్సరీ, వరి నర్సరీ అండి. మనకు ఇది ఎంత అద్భుతంగా ఉందో అండి ఒకసారి. ఇది ఫీమేల్ అండి. ఇది వచ్చేసి మనకు ఇది నర్సరీ యొక్క హైబ్రిడ్ ఫస్ట్ మేల్ అండి. ఇలా కనిపించేది సెకండ్ మేల్, అలా కనిపించేది థర్డ్ మేల్ అండి. మనకు ఈ నర్సరీ వచ్చేసి ఇది ఇప్పటికీ పదహారు పదిహేడు రోజులు అవుతుందండి. ఎంత గ్రీనిష్గా ఎక్సలెంట్గా వచ్చిందో చూడండి. ఇది పదహారో రోజుకి థర్డ్ మేలు అలకడం జరిగింది. దీనికి ఇంత గ్రీనిష్గా రావడానికి కారణం దీనికి ఒక రెండు సార్లు స్ప్రే చేయడం జరిగిందండి. జింక్ చెలమిన్, బయోస్టాన్, అలాగే బయోజిమ్ కూడా స్ప్రే చేయడం జరిగింది. దీనివల్ల ఎలాంటి మచ్చలు కానీ ఏది కానీ లేకుండా ఉంది. ఇలాగే నర్సరీని చాలా డెవలప్మెంట్ చేసుకుంటే మనకు నాటేసే ముందు ఎలాంటి రోగాలు రాకుండా చూసుకోవచ్చండి. మీకు మరిన్ని అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. Thank you అండి.